నష్టాలు ఉన్న కాకినాడ డీసీసీ బ్యాంకును గాడిన పెడతామన్నారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి. మొండి బాకీలను ఖచ్చితంగా రికవరీ చేస్తామన్నారు. జిల్లాకు చెందిన ఈ బ్యాంకును అభివృద్ధి పథంలో నడిపిస్తానంటున్న తుమ్మల రామస్వామితోటి మా కాకినాడ ప్రతినిధి సిద్ధు ఫేస్ టు ఫేస్.
జిల్లా డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి గారితో ఉన్నాం. నష్టాలున్న సొసైటీని ఎలా గాడిన పెడతారు? మొండి బకాయిలు వసూలు చేయడంలో తుమ్మల రామస్వామి సాధ్యమవుతుందా? జిల్లా అధ్యక్షుడిగా ఉన్న రామస్వామి డీసీసీ చైర్మన్ ఎన్నుకోవడానికి కారణం ఏంటి? సొసైటీలకి పూర్వం తీసుకొచ్చే ప్రణాళిక ఏముందని మరింత సమాచారం డీసీసీ చైర్మన్ కాకినాడ ఉమ్మడి జిల్లా కాకినాడ జిల్లా తుమ్మల రామస్వామి గారిని అడిగి జరుగుతుంది. సార్ చెప్పండి సార్.
pawankalyan గారి యొక్క ఆశీస్సులు, chandrababu నాయుడు గారి యొక్క దీవెనలు, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ నన్ను జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఈరోజు వాస్తవంగా కాకినాడ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నష్టాల్లో ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే ఇది ఈ నష్టాన్ని పూరించలేనటువంటి నష్టం కాదు. ఎందుకంటే జిల్లా కేంద్ర సహకార బ్యాంకు 7,000 కోట్ల టర్నోవర్తో, 1,600 కోట్లు డిపాజిట్లతో, 300 సహకార సొసైటీలతో, 50 చేనేత సహకార సొసైటీలు, 2-3 ఫిషర్మెన్ సొసైటీలు కూడా ఈ కాకినాడ జిల్లా కేంద్ర బ్యాంకులో పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు గడిచినటువంటి ప్రభుత్వం యొక్క అస్తవ్యస్త పాలన, అనాలోచిత నిర్ణయాల వల్ల సహకార రంగం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కుదేలవటం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కాకినాడ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి ఈ మా బ్యాంకు కొద్దిగా ఒడిదుడుకులకు లోనైనటువంటి వాస్తవం. కాకపోతే నేను DCCB chairman పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎవరికి ఏ విధులు అప్పు చెప్తే బాగుంటుందనేటువంటిది ఆలోచన చేసి సిబ్బందిని పరుగులు పెట్టిస్తా ఉన్నా. తద్వారా ఈరోజు నేను వచ్చిన తర్వాత ఈ 4 నెలల్లో 100 కోట్లు డిపాజిట్లు సేకరించడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కానీ రైతాంగం కానీ ఈ సహకార బ్యాంకుని పూర్తిగా నమ్ముతూ ఉన్నారు. అందుకే 100 కోట్లు డిపాజిట్లు రావటం, రికవరీకి మేనేజర్లు పంపించాం. ఈరోజు NPA తగ్గించడం, డిపాజిట్లు సేకరించడం ద్వారా ఈ బ్యాంకుని లాభాల బాటలో తీసుకురావాలని మా ప్రయత్నం జరుగుతూ ఉంది.
సార్, మొండి బకాయిలు వసూలు చేయడం తుమ్మల రామస్వామికి సాధ్యమంటారా?
ఖచ్చితంగా ఇది రైతులు మొండి వాళ్ళు ఎవరూ ఉండరు. రైతు ఎప్పుడూ నష్టాల్లోనే ఉంటాడు. కాకపోతే ఈ సహకార బ్యాంకు రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఏ విధంగా వాడుకోవాలో రైతుకి వివరించి చెప్తే ఖచ్చితంగా రైతు కన్నా ఖచ్చితంగా అప్పు తీర్చేవాడు ఈ దేశంలో ఎవరూ లేరు. రైతు అన్నవాడు ఒక నిజాయితీ పరుడు, మోసం తెలియదు, కుట్ర తెలియదు.
రైతుకి ఈ బ్యాంకును ఏ విధంగా వాడుకోవాలి అనేటువంటిది వివరించి చెప్తే ఖచ్చితంగా రైతులందరూ కూడా సకాలంలో ఈ రుణాలు తీర్చడానికి సిద్ధమవుతారు. మేము ఆ విధమైన ప్రణాళికలతోనే మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
డీసీసీబీ చైర్మన్గా మీరు నష్టాల్లో ఉందంటున్నారు కదా, డీసీసీబీ చైర్మన్ పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నం ఏం చేస్తారా?
ఖచ్చితంగా పూర్వవైభవం మేము ఇప్పుడు ఆప్కాబ్ వారి యొక్క సహకారం తీసుకుంటా ఉన్నాం. ఈ బ్యాంకులో ఉన్నటువంటి అన్ని సొసైటీలు కూడా మరి రికవరీ శాతాన్ని పెంచితే నాబార్డు వారు కూడా మనకి సహకరిస్తారు. తద్వారా మనం తక్కువ వడ్డీ శాతానికే రైతాంగానికి అప్పులు ఇచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది. అన్ని విధాలుగా ఈ బ్యాంకుని ముందంజలో నిలబెట్టడానికి నా వంతు ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది అనునిత్యం.
జిల్లా అధ్యక్షుడిగా జనసేన అధ్యక్షుడిగా ఉన్నారు, కొత్త వరకు ఏమైనా అవకాశం ఇస్తారా లేకపోతే మీరే కంటిన్యూ అవుతారు?
జిల్లా అధ్యక్షుడిగా pawankalyan గారు నియమించినప్పటి నుంచి నా శక్తికి మించి నేను జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నా. ఒక కాకినాడ జిల్లాయే కాదు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ డిసిసిబి బ్యాంకు పనితీరు పనిచేస్తూ ఉంది. దానికి 54 బ్రాంచులు ఉన్నాయి. ఖచ్చితంగా నేను ఒక కాకినాడ జిల్లాలోనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నా అవసరం ఎక్కడున్నా నాకున్న పాత పరిచయాలతో నేను, ఎందుకంటే ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నేను యువరాజ్యం అధ్యక్షుడిగా కూడా పనిచేయటం జరిగింది. ఇప్పుడు కూడా జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో జెండా రెపరెపలాడాలని నా పనితీరు ఉంటుంది. pawankalyan గారి యొక్క నాయకత్వం ఎప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో మెరుగ్గా ఉండాలని నా తాపత్రయం.
కుడాన్ని వదిలేసి డీసీసీబీ చైర్మన్ ఎంచుకోవడం కారణం?
మాకు చిన్నప్పటి నుంచి సహకార వ్యవస్థలో నేను పనిచేశాను. ఇది నేను ఎంచుకుంటే ఇచ్చినటువంటి పదవి కాదు. ఇది జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం కానీ, మా pawankalyan గారు కానీ, అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవహారాల కమిటీ కానీ వారు నిర్ణయిస్తారు. ఎవరు ఏ సమయాన్ని ఏ బాధ్యతలు స్వీకరించాలి, ఏ విధంగా పనిచేయాలో వారి యొక్క ఆదేశాల మేరకే కానీ నేను ఏ పదవి తీసుకోవాలో నా నిర్ణయం మేరకు ఉండదు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయం. chandrababu నాయుడు గారు, pawankalyan గారు కలిసి ఒక ఉమ్మడి నిర్ణయం తీసుకున్న మీదటే ఈ పదవి కేటాయించడం జరుగుతుంది.
డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి గారు ఎప్పుడు ఎక్కడో అవసరం వచ్చినా కూడా జనసేన సైనికుడిగా పనిచేస్తాను తప్ప జిల్లాలతో పని లేదు. pawankalyan ఆదేశం మేరకు కూడా నేను ఎక్కడ పని చేయాలనుకున్నా ఎక్కడ ఆదేశాలు ఇచ్చినా కూడా పనిచేస్తానంటున్నారు. మొండి బాకాయలు అయితే ఎక్కడ కూడా లేవు. రైతులు కొంత సమయం కావాలంటున్నారు. నేను వచ్చాక కూడా 100 కోట్లు డిపాజిట్ చేశాను అంటున్నారు. అయితే మొత్తం కూడా చైర్మన్ నుంచి డీసీబీ చైర్మన్ ఎన్నుకోవడం కూడా ఆదేశాల ప్రకారం, pawankalyan ఆదేశాల ప్రకారమే పనిచేయడం చూస్తాను తప్ప నేను పదవులు ఆశించే స్థాయి లేదని చెప్తారు. ఇది కెమెరామెన్ రాజుతో.